హాయ్, హలో, నమస్తే and welcome to Rooplaxmi Handloom Weavers. So ఇవాళ కలెక్షన్స్లో మనము ఫ్యాన్సీ రామాంగో కలెక్షన్స్ చూపిస్తున్నామండి. సో ఇవాళ నేను కట్టుకున్న saree కూడా అదే. ఇది వచ్చేసి మనకి light weight fancy raw mango saree with silver zari weaving వచ్చేసింది ఆల్ ఓవర్ saree అంతా కూడా. సో ఈ ఈ saree చూసుకోవచ్చు. నేను కట్టుకున్న saree వచ్చేసి వైలెట్ కలర్లో కట్టేసుకున్నాను. అండ్ ఈ శారీకి ఏంటంటే ఒకసారి నేను saree తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇలా saree అంతా కూడా జరీ లైన్స్ వచ్చేసాయి అనమాట. అండ్ కింద బార్డర్ వచ్చేసి మనకి సేమ్ బార్డర్ వచ్చేసింది. దాని మీద అంతా కూడా ఇలా బుటీస్ వచ్చేసాయండి. లైక్ గ్యాప్ బార్డర్ లాగా ప్లెయిన్ వచ్చేసి మిడిల్ పార్ట్లో అంతా కూడా ఇలా బుటీస్ వచ్చాయన్నమాట. జరీ బుటీస్ వచ్చాయి. మ్యాంగోలోనే నేను కట్టుకున్న ప్యాటర్న్ కొంచెం చేంజ్ అవుతుంది. దీని మీద వచ్చిన ప్యాటర్న్ అనేది లైక్ జరీ వీవింగ్ మొత్తం ఈ డిజైన్ అంతా కూడా కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్కి ఇది చూసుకోవచ్చు. ఇక్కడ బార్డర్ వచ్చేసి మనకి జరీ బార్డర్ వచ్చేసింది విత్ జరీ లైన్స్ అనేవి ఆల్ ఓవర్ బాడీ పార్ట్ అంతా వచ్చేసి బుటీస్ వచ్చేసాయి అనమాట. ఇది పళ్ళు కూడా చూసుకోవచ్చు. ఇలా మనకి చక్కగా షార్ట్ పళ్ళు ఇచ్చేసారండి కింద వచ్చేసి. అండ్ ఈ శారీకి వచ్చేసి ఇలా జరీ లైన్స్ వచ్చేసి బోర్డర్ అనేది గ్యాప్ బోర్డర్ లాగా వచ్చేసింది అనమాట. కింద వచ్చేసి బుటీస్ వచ్చేసాయి. సో కలర్ వచ్చేసి మనకి ఇది రెడ్ కలర్ లో వచ్చేసింది. మనకి ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred and seventy nine rupees ఉంది. ఇది మనకి ఆఫర్లో వన్ థౌజండ్ ట్వంటీ రూపీస్కి వచ్చేసింది అనమాట ఈ Sarees. సో దీంట్లో కలర్స్ చూపిస్తాను, ఒకసారి క్లియర్గా చూసేసండి. ఇది చూసినట్టయితే మనకి చక్కగా పెసరపచ్చ కలర్లో వచ్చేసిందండి. saree అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చేసింది. డార్క్ గ్రీన్ కలర్లో వచ్చేసి saree అంతా కూడా ప్యాటర్న్ చేంజ్ అయింది, జరీ వీవింగ్ లైన్ జరీది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి చిన్న చిన్న బుటీస్ యాడ్ అయిపోయాయండి మిడిల్ పార్ట్ అంతా కూడా. అండ్ కింద వచ్చేసి జరీ బోర్డర్ వచ్చేసింది అనమాట. డార్క్ గ్రీన్ కలర్లో వచ్చేసింది saree అంతా కూడా సూపర్బ్ ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసి మనకి కొంచెం వైన్ వచ్చేసింది అనమాట. సో saree అంతా కూడా ఇలా కనిపిస్తుంది. ఇది చూసి ఇది చూసినట్టయితే మనకి కృష్ణ బులుగులో వచ్చేసిందండి. saree అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. saree అంతా కూడా ఇలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసి సేమ్ నేను ఏదైతే కట్టుకున్నానో saree అదే saree అనమాట. సో చూసారు కదా, ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీకు కనుక నచ్చితే వెంటనే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫ్రీ షిప్పింగ్ కూడా చేస్తారు ఇండియాలో ఎక్కడున్నా కానీ. అడ్రస్ చెప్తాను, క్లియర్గా ఒకసారి నోట్ చేసుకోండి. ఇది వచ్చేసి Rooplaxmi Handloom Weavers, White House shopping mall లోపల ఉంటుందండి, N T R Nagar, opposite to Hyderabad.